హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈరోజు అయితే డైరెక్ట్గా నేను లైట్స్ ఏం లేకుండా బయటనే మీకు వీడియో చేస్తున్నా, చూడొచ్చు. సో ప్యూర్ పంచలోహం అండి, ఓకేనా? మెన్స్ కడ అనమాట. మీకు సైజుగా ఇవి ఓపెన్ చేసుకోవచ్చు అండి, ఓపెనబుల్ అనమాట. మనకి ఇక్కడ చెయ్యి ఎంత మందంగా ఉన్న సో ఏమంటారు ఇక్కడ సన్నగా ఉంటుంది కదండి, సో ఓపెన్ చేసి వేసేసుకోవచ్చు, ఫిట్గా పెట్టుకోవచ్చు అండి. డైలీ వాడేసుకోవచ్చు, ఎటువంటి పాలిష్ కూడా లేదండి. రీస్టాక్ చేయించాము, చాలా చాలా ఎక్కువ సేల్ చేసినట్టు ప్రోడక్ట్ అండి. సో మిస్ అవ్వద్దు, కావాలి అనుకునే వాళ్ళు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ప్రైస్ కింద కూడా మెన్షన్ చేస్తాను, కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి, వాట్సాప్ నెంబర్ పైన ఇస్తానండి, ఓకేనా? ప్యూర్ పంచలోహం మెన్స్ కడ. అండ్ వేరే మోడల్ కూడా వచ్చిందండి, అది కూడా చూపిస్తాను, త్రీ నైంటీ నైన్ది. సో మీకు ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి, ఓకే. ఇది గట్టిగా ఉంటుంది, వెయిట్ వస్తుందండి, థిక్నెస్ ఉంటుంది. ఇది ఏమి హాలో టైప్ గుల్ల చేత కాదండి, గట్టి చేత వస్తుంది, ప్యూర్ పంచలోహం, ఓకేనా? సో పంచలోహం వాడితే మంచిది కాబట్టి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వచ్చు, లేదంటే కిడ్స్కి కూడా వేయచ్చండి. కాలేజ్ గోయింగ్ కానీ లేదంటే స్కూల్లోకి వెళ్ళే పిల్లలు కానీ చక్కగా వేయండి. సో చాలా బాగుంటుంది, ఓపెన్ చేసి వేసేయచ్చు కాబట్టి సైజ్ ఇష్యూస్ కూడా రావండి. నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ కావద్దు, ఓకేనా? ప్యూర్ పంచలోహం, బయట ఎటువంటి పాలిష్ అయితే లేదు. యూజ్ చేసే కొద్దీ మనకి షైనింగ్ వచ్చేస్తుంది. మీ బాడీలో హీట్ని కూడా అబ్జార్బ్ చేసుకుని ఒకవేళ డార్క్ అయితే వాష్ చేసుకుని వేసేసుకోవచ్చు. చేతికే కాబట్టి అసమాను మనకి సోప్స్ ఇలా తగులుతుంటాయి కాబట్టి అసలు ఏమంటారు, యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వస్తుందండి, ఓకే. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి క్లోజ్డ్ కడాస్ అండి. క్లోజ్డ్ కడాస్ కూడా చాలా మంది అడుగుతున్నారు కదా, ఇదిగోండి ప్యూర్ పంచలోహం, ఓకే. ఇదిగోండి, ఇవి లైట్ వెయిట్లో చక్కగా వస్తాయండి. ఇవి త్రీ ఫిఫ్టీ కాదండి, త్రీ ఫిఫ్టీ కడాస్ కంటే కొంచెం వెయిట్ వస్తుంది, ఓకే. ఇవి త్రీ నైంటీ నైన్ కడాస్ అండి, ప్యూర్ పంచలోహం మెన్స్ కడ. Two ten and two twelve అవైలబుల్గా ఉన్నాయి. క్లోజ్ కదా, ఓపెన్ అయితే సైజు చెప్పే పని లేదు, బట్ మీకు ఇది క్లోజ్డ్ కాబట్టి so two ten size, two twelve size అవైలబుల్గా ఉన్నాయి. క్లోజ్డ్ కావాలి అనుకునే వాళ్ళు క్లోజ్డ్ బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం అండి, అచ్చం గోల్డ్ లాగా ఉంది, చూసారు కదా. సో మీకు క్లోజ్డ్లో కావాలి అనుకునే వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. Three ninety nine free shipping అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, కావాలి అనుకునే వాళ్ళు త్వరగా అయితే బుక్ చేసుకోండి. అండ్ గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి, ఓకేనా. అండ్ హెల్త్ వైజ్ కూడా మనకి మంచి చేస్తుంది. ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి అలా చాలామంది చెప్పారండి, తగ్గుతుంది అలా అని. Because ఇవి దీంట్లో ఉండేది ఫైవ్ మెటల్స్ కదండి, గోల్డ్ అండ్ సిల్వర్ కొంచెం ట్రేసెస్లో ఉన్న కాపరు, బ్రాస్, టిన్, జింక్ ఇవి ఉన్నాయి కదండి. సో ఇవి మనకి మేలు చేసే మెటల్ కాబట్టి ఒకటైనా యూజ్ చేయండి. ఎయిదర్ బ్రా ఎయిదర్ కడా are ring అయినా యూజ్ చేయొచ్చండి. మేము ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు రింగ్ అయినా తీసుకోవచ్చు. ఓకే, రింగ్స్ వీడియో నిన్న పెట్టానండి. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే రింగ్స్ వీడియో కూడా చూడొచ్చు. ప్యూర్ పంచలోహం అండి, డైలీ వాడేయచ్చు. ఇదిగోండి, ప్రతి ఇక్కడ ఒక అటాచ్మెంట్ వచ్చింది చూసారా, ఇది అతుకు అంతేనండి, అన్నిటికీ ఉంటుంది. కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తాయి. ఇది వచ్చేసి కుమార్ స్వామి కడా అండి. చాలామంది అడిగారు అసలు మొన్న షార్ట్స్లో వేయగానే ఎంత మంచి వెయిట్ ఉంటుందో చూసారా, తెలుసు కదండి. ఇదిగోండి, అండ్ తమిళనాడులో కూడా బాగా ఎక్కువ యూజ్ చేస్తారు కదా. సో మా గాడ్ మోటివ్తో కడా కావాలి అని అనుకున్నాం. వెయిట్ వచ్చిందండి, చాలా బాగుంది ఇది. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇది కూడా ఓపెనబుల్. మీరు కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది కూడా మీకు మంచి ప్రైస్లో వస్తుందండి. ఇది కూడా అదే ప్రైస్లో ఇస్తున్నాము, సో మిస్ చేసుకోవద్దు. ఈ ఈ వెయిట్ ఉన్నవి, ఈ రౌండ్ మోడల్ కడ్డీలాగా వచ్చింది చూసారా, ఇది చాలా వెయిట్ వస్తుందన్నమాట. Okay, five fifty free shipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి ప్యూర్ పంచలోహం చైన్ అండి. ఇవి కూడా రీస్టాక్ వచ్చేసాయి. ఎయిట్ ఫిఫ్టీ చైన్స్ అండి. బయట ఎటువంటి పాలిష్ లేదు. కాలేజ్ గర్ల్స్కి ఇలా లేదంటే పిల్లలకి వాడేద్దాము అనుకునే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. భారతీ చైన్ ప్యాటర్న్ వచ్చి మధ్యలో ఇలా పైప్ లాగా వస్తుందండి, చూసుకోండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. రీస్టాక్ వచ్చాయి. సో కావాలి అనుకునే వాళ్ళు అయితే మిస్ అవ్వద్దు. ఇలా ఉంటుంది మోడల్ అయితే. అండ్ చూసుకోండి, ఏమంటారు కలర్ కూడా చూసుకోవచ్చు, ఓకేనా. మీకు టోటల్ కలర్ రింగ్స్ కావచ్చు, కడాస్ కావచ్చు, ఏదైనా సరే మనకి కాంపోజిషన్ బట్టి ఉంటుందండి, ఓకేనా. క్రా కాపరు బ్రాస్ మిక్స్ చేసిన కలర్లో బ్రాస్ ఎక్కువగా ఉంటే గోల్డ్ షైనింగ్ అలా అనిపిస్తూ ఉంటుంది, ఓకేనా. గోల్డ్ సిల్వరు మనకి వెయ్యి రూపాయలు రెండు వేలలో ఎంత తాళి చైన్ పెట్టినా అవన్నీ కూడా ఏంటంటే ట్రేసెస్లోనే గోల్డ్ సిల్వర్ మిక్సింగ్ వస్తుంది అంతే కదా. ఎందుకంటే వన్ గ్రామ్ మనకి సెవెన్ థౌసండ్ వరకు ఉంది కదండి గోల్డ్. సో మనకి ఎక్కువ మనకి హెల్త్ వైజ్ మనకి మేలు చేసేది కాపరేనండి. సో అవే ఎక్కువ ఉంటుంది పర్సంటేజ్, ఓకేనా. ఫైవ్ మెటల్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. మీకు గోల్డ్ సిల్వర్ ఖచ్చితంగా ఉంటేనే పంచలోహం అవుతుందండి, ఓకే. ఇవన్నీ ప్యూర్ పంచలోహం, బయట ఎటువంటి పాలిషింగ్ లేదండి, డైలీ వాడేసుకోవచ్చు, ఓకేనా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ మోడల్ ఒక్కటే రీస్టాక్ అయింది. సో ఇంకొక మోడల్ కూడా లాస్ట్ టైం చూపించాము కదా, అది కూడా చేస్తానండి. ప్రస్తుతానికి ఇవి వచ్చాయి మేకింగ్ నుంచి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి నచ్చిన వాళ్ళైతే. కిడ్స్ నుంచి ఎవరైనా వాడుకోవచ్చు. ఎయిటీన్ ఇంచ్ లెంత్, ఓకేనా.
వచ్చేసి కిడ్స్ బ్యాంగిల్స్ అండి. చాలా చిన్న సైజు నుంచి వన్ పాయింట్ ఎయిట్ నుంచి టూ సైజ్ వరకు అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఎందుకు నేను ఇలా బయటే చూపిస్తున్నా అంటే పంచలోహం డౌట్ ఉంటుందండి, గోల్డ్ పాలిష్ ఉంటుందా ఉండదా, ఏ షైన్ ఉంటుంది అనేది కొత్తగా చూసే వాళ్ళకి. సో మన దగ్గర ప్యూర్ పంచలోహం వస్తుంది. మీరు రివ్యూస్ కూడా చెక్ చేసుకోవచ్చు కమ్యూనిటీలో. అందుకనే ఇవాళ ఇంకా బయటనే చూపిస్తున్నానండి, ఎటువంటి లైట్స్ లేవు. సో మీరు ఇక్కడ ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటాయండి. ఇవి కిడ్స్ బ్యాంగిల్స్, మీరు స్కేల్తో చెక్ చేసుకుని పెట్టేయచ్చండి. Four bangles five fifty free shipping అండి. ప్యూర్ పంచలోహం కిడ్స్కి డైలీ వదిలేస్తాం కదండి. ఇవి అచ్చం గోల్డ్ మోడల్ అనమాట. ఇవి గోల్డ్లో చూసే మోడల్ అందరికీ తెలుసు కదండి, గోల్డ్ గోల్డ్లో చూస్తాము. సో మీకు ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి, చేతికి అలా ఉంచేయచ్చు పిల్లలకి, ఓకేనా. ఇంకా చక్కగా గోల్డ్ లానే ఉంటాయి మీకు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. స్కేల్తో చూసుకోండి సైజ్ అయితే, సైజ్ స్కేల్తో చూసుకుని మీకు ఏ సైజ్ కావాలో చెప్తే నేను ఆ సైజ్ పెట్టేస్తా, ఓకేనా. ఇది చూసారా, ఇది వచ్చేసి మనకి కంప్లీట్ కాపర్ పైన వస్తుందండి. మంచిగా ఐరన్ అలా ఏం రాదు, మంచి కాపర్ పైన రియాక్షన్స్ మీకు ఏమీ ఇచ్చింగ్ లాంటివి కూడా రావండి. ప్యూర్ కాపర్ పైన మీకు పాలిషింగ్ వస్తుంది, కంప్లీట్ మైక్రోప్లేటింగ్ డబుల్ పాలిషింగ్లో వచ్చేస్తుంది. మీకు పాలిష్ గ్యారంటీడ్ కూడా అండి. డైలీ వేసుకుంటే సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ ఈజీగా వస్తుంది. ఇవేం డైలీ వాడేవి కాదు కదా, సో మీకు ఈజీగా సిక్స్ ఇయర్స్ నుంచి చక్కగా మంచిగా స్టోర్ చేసుకుంటే, మనం ఏదైనా ఫంక్షన్ నుంచి వచ్చి తీసి తుడిచేసి, ఏదైనా చెమట పడితే తుడిచేసి చక్కగా గాలి దూరిన కవర్లో లేదంటే మనం ఇచ్చిన కవర్లో స్టోర్ చేసేసుకుంటే మనకి సిక్స్ ఇయర్స్ అలా చక్కగా వస్తుందండి. చూడండి అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ మీరు ఇందాక పంచలోహం కూడా చూసారు కదా, సేమ్ ఉంటుంది కదండి. చాలా చాలా బాగుంటాయి అవి. అన్పాలిష్డ్ అన్నా ఇవి పాలిష్డ్ వచ్చినన్నా సరే చాలా బాగుంటాయండి. సో చూసుకోండి, మనకి గేరు పాలిష్ ఎంత బాగుంటుందో అంత మంచి పాలిషింగ్లో చాలా అచ్చం గోల్డ్ లుక్ అనమాట. చూసారు కదా, మువ్వలు కానీ కంప్లీట్గా వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఈజీగా ఎయిటీన్ ఇంచ్ వస్తుంది. మీరు ఈ లింక్స్ చూస్తేనే అర్థమవుతుంది గోల్డ్ ఇలాగా ఉంటుంది కదండి. అండ్ డబుల్ పాలిషింగ్, ఈ లింక్స్ కూడా పాలిషింగ్ పోదండి. ఎయిటీన్ ఇంచ్లో ప్రతి ఒక్కరికి హెల్దీ నెక్ కూడా సరిపోయేలాగా ఉంటుందండి. Four ninety nine free shipping. Back side కానీ అండ్ ఫ్లెక్సిబిలిటీ కానీ ఉంటుంది, గోల్డ్లో చేయించుకున్నట్టుగానే ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నెక్కి వేసుకుంటే చాలా బాగుంటుందండి. సింగిల్గా అన్మ్యారీడ్ వేసుకోవచ్చు, మ్యారీడ్ అయినా సరే ఇలా బ్లాక్ బీడ్స్తో, లాంగ్ బ్లాక్ బీడ్స్తో చక్కగా మ్యాచ్ చేసేసుకోవచ్చు. లేదంటే గోల్డ్ హారాలతో కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు అండి. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వేరే కలర్ అండి, చూడండి. కిడ్స్కి వేద్దాము మనమైనా వేసుకున్నామంటే చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇది మనకి తాళి చైన్ ఇలాంటి పాటి ఉంటే వాటితో కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు చక్కగా. ఇది పింక్ అండ్ వైట్లో. పిల్లలకి ఏం వేయాలి ఏం వేయాలి అని ఆలోచిస్తాం కదా, అచ్చం ఇది గోల్డా అని ఖచ్చితంగా అడగకుండా ఉండలేరండి చూసిన వాళ్ళు, అంతా బాగుంటుంది. చూసుకోండి.
సో నచ్చితే కనుక మిస్ అవ్వద్దు. Dispatch time two to four days అండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. ఓకే, డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అంతా ఉంటాయండి, మీరు చూసుకుని కొత్తగా చూసేవాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? మీకు డిఫరెన్స్ చూపిస్తున్నా. ఇది నా తాళీ చైన్ గోల్డ్ అండి. గోల్డ్కి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా అండి? అచ్చం గోల్డ్ లాగా ఉంది కదా. సో కళ్ళు మూసుకొని చక్కగా తీసేసుకోవచ్చు. ఓకే ఓకే ఇది నా గోల్డ్ తాళీ చైన్, అచ్చం గోల్డ్లా ఉంటుందండి. సో మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, చక్కగా తీసుకోవచ్చు. అసలు సెకండ్ థాట్ లేకుండా ఎలా వస్తుంది ఏంటి అని భయమే అక్కర్లేదండి. ఓకేనా? వచ్చి ఇంకో కలర్ అండి. ఇది ఇంత న్యూ స్టాక్ అండి. చాలామంది అడిగారు కదా ఈ మోడల్స్, ఈ పీకాక్ ప్యాటర్న్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. సో అడిగిన వాళ్ళు అందరూ కూడా త్వరగా బుక్ చేసేసుకోండి. సో మీకు దసరాకి చేరిపోతుందండి డిటీడీసీ అయితే, త్వరగానే బుక్ చేసుకోండి. ఓకే, లేట్ చేయకుండా. సో దసరాకి కావాలి అనుకునే వాళ్ళు ఓకేనా. ఇదండి పంచలోహం కలెక్షన్ అయితే ఎప్పటికైనా వాడుకోవచ్చు కాబట్టి కడాస్ కానీ ఇవి కానీ. ఇది వచ్చేసి కాపర్ బేస్ పైన వచ్చే మైక్రో ప్లేటింగ్ అనమాట. చాలా చక్కగా ఉంటాయి, హ్యాపీగా తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? And thank you so much for watching. And ఇంకా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకునే ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. ఓకేనా? ఇది thank you అండి, బాయ్. ఇవి కూడా అండి పంచలోహం రింగ్స్. అందరూ సింగిల్ స్టోన్ అడుగుతున్నారు, బట్ రౌండ్ మోడల్ రాలేదు. ఇలా చిన్నగా కిడ్స్ నుంచి చక్కగా సింపుల్గా అనమాట. మరి బ్రో పెద్ద సైజెస్ రాలేదు వీటిలో, చిన్న సైజెస్ మాత్రమే వచ్చాయండి. Eight size, eight, nine, ten, eleven, twelve, thirteen వరకు మ్యాక్స్ ఉన్నాయి అంతే. సో అంటే ఒకటే ఇప్పుడు వైట్ స్టోనే అన్ని సైజెస్లో లేదండి. సో ఇలా మిక్స్డ్లో వచ్చాయి. ఎవరికైనా కావాలి అని అంటే బుక్ చేసుకోండి. చాలా బాగుంది చూసారా. టూ రింగ్స్ వచ్చేసి టూ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, బయట ఎటువంటి పాలిష్ లేదు, చూసుకోండి. ఓకేనా? ఇలా సింగిల్గా లో లోపలికి ఫిక్స్ చేశారండి స్టోన్ అనేది. ఇంకో స్టోన్స్ రింగ్ ప్రిఫర్ చేసేవాళ్ళు, బట్ స్టోన్ గ్యారంటీ అయితే లేదండి. మెటల్ అయితే మీకు లైఫ్ టైం గ్యారంటీ, గోల్డ్లోనే మనకి స్టోన్ గ్యారంటీ ఉండదు కదా. సో దీనికి మనకి బట్ మెటల్ అచ్చం గోల్డ్ లానే ఉంటుంది, లైఫ్ టైం వాడేసుకోవచ్చు గోల్డ్ లాగా. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పెద్ద సైజెస్ అయితే లేవండి, because ఇంత సన్నగా ఉన్న రింగ్, థిన్ రింగ్స్ పెద్ద సైజెస్లో ఉన్న చేతికి కనిపించవు కదా, కొంచెం బొద్దుగా ఉన్న వేళ్ళకి. ఇవి ఈ థర్టీన్ సైజ్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి, జెంట్స్ సైజెస్ అయితే రాలేదు. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Thank you.